హలో ఫ్రెండ్స్, మొన్న మనము ఆవకాయ పెట్టాము కదా, ఇది మూడో రోజు వచ్చిందనమాట. ఈ మూడో రోజు కలుపుకోవాలి. ఉప్పున్నా తక్కువైనా, ఆయిల్ తక్కువైనా, తర్వాత ఏం తక్కువైనా మూడో రోజు కలుపుకొని చూసుకుంటే సరిపోతుంది. కింద నుంచి పైకి, పై నుంచి కిందకి ఒకసారి బాగా కలిగి తిప్పాలి. అట్లా కాదు, బలంగా లోపల నుంచి తిప్పాలి నన్ను. నెమ్మదిగా తిప్పాలి. ఒకసారి నేర్చేసుకున్నాడు మా బాబు. వచ్చేసింది కదా నాన్న నీకు?
ఉమ్, ఉమ్,
నేర్చేసుకున్నావు?
ఉమ్.
ఓకే. బా, నాకైతే భలే తినాలనిపిస్తుంది ఆవకాయ. కొంచెం నెయ్యి వేసుకొని స్మెల్ అయితే భలే వాసన మంచి గుమగుమలాడుతూ ఉందంట.
గుమగుమలాడుతుంది స్మెల్.
దీంట్లో అన్ని ఎల్లుల్లిపాయలు వేస్తే చాలా బాగుంటుందండి. కానీ తినలేని వాళ్ళు, అంటే తినకూడదు అంటారు కదా, దానికి వాళ్ళు మాత్రం వేసుకోకుండా ఇబ్బంది లేదు. కానీ వెల్లుల్లిపాయ వేసిన పచ్చడి భలే టేస్ట్గా అనిపిస్తుంది అన్నమాట.
కొత్త ఆవకాయ రెడీ.
దాని అన్నీ పడే పడే దానికైతే అన్నీ పడాలండి. ఆ ఒక అన్ని సమపాళ్ళల్లో పడతాయి. మనం ఈజీగా నేను రెసిపీ చెప్పాను. ఒక గ్లాస్ ఆవపిండి, ఒక గ్లాస్ ఉప్పు, ఒక గ్లాస్ కారం, ఇంకా అంతే.
కొలతలతో సహా.
ఏ దేనితోనే తీసుకోండి, పెద్ద దాంతో తీసుకోండి, చిన్న దాంతో తీసుకోండి, ఏదైనా సరే మూడు సమం. తర్వాత అట్లాగే మామిడికాయలు ముక్కలు ముక్కలు ఒక రెండేస్తే పిండి ఇంత కలుపుకున్న పిండి, మసాలా పిండి ఒకటి, కొంచెం మెంతి పిండి ఎక్కువ వేయకూడదు అని చెప్పుకున్నాం మన వీడియోలో. తర్వాత ఎందుకంటే ముక్క మెత్తబడిపోతుంది. ఇప్పుడున్న మంచి కాయలు మంచిగా రావడం లేదు. ఇప్పుడు ఎంత ఇదివరకు జాడీల్లో పెట్టుకునే వాళ్ళం, బయట పెడితే సంవత్సరం దాకా ఇలాగే ఈ రెడ్డిష్నెస్ కానీ ఇవన్నీ ఇలా ఉండేది. ఇప్పుడు ఏమవుతుందంటే కాయలు అంతా చెట్లు మందులు కొట్టి ఇలా చేస్తున్నారు కాబట్టి అలా సరిగా రావట్లేదు. కాబట్టి మనం ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సి వస్తుంది. ఏం చేస్తాం, తప్పదు. బయట పెడితే నీకు ఒక నెలకే ఎంత మంచి కాయలను, చెట్టు కాయలైనా సరే ఇంకా 2-3 నెలలకే ముక్క మెత్తబడుతుంది. ఇంకా అదే ఆవకాయ చక్కగా ప్యాక్ చేసి లేదా బాటిల్స్, గాజు బాటిల్లో పెట్టుకొని దాన్ని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది అన్నమాట. చాలా బాగుంటుంది. నేనైతే అలాగే చేస్తున్నాను మరి. అందుకే ఎప్పుడు మా ఆవకాయ తిన్నా ఫ్రెష్గా ఉంటుంది, కొత్తగా పెట్టిన ఆవకాయ ఎలా ఉంటుంది. పెట్టకూడదు ఫ్రిడ్జ్లో అంటారు, కానీ ఏం చేయలేం కదా, తప్పదు.
ఆ వెల్లుల్లిపాయలు అలా ఊరుతూ ఉంటే చక్కగా తింటే అది హెల్త్కు మంచిది, బాగుంటుంది. కొత్త ఆవకాయ అంటే మరీ ఇంట్రెస్ట్గా తింటారనమాట. తింటా ఉంటే ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యి ఫేమస్ అనమాట. కృష్ణా జిల్లా చాలా ఫేమస్. ఇంకా కలుపు తండ్రి బాగా కింద నుంచి, కిందంతా మసాలా పిండి ఆగిపోయి ఉంటుంది, అది కారం అంతా ఆగి ఉంటుంది. అందుకని కింద నుంచి గరిటె కిందికి వెళ్ళి అప్పుడు తీయాలి. కొంతమంది చేత్తో కలిపేస్తాం కానీ పాపం మంట వస్తుంది కదా అని కలపట్లేదు. లేదంటే చేత్తో కింద నుంచి పైకి ఒకసారి 2-3 సార్లు అనేస్తే చక్కగా బాగుంటుంది. ఇంకా నెయ్యి నూనె పడుతుంది, ఇంకా నూనె తీసురా.
ఈ ఆవకాయ చాలా మంది ఫోన్ చేసి అమ్మకి అడిగారు పంపించమని. అందరూ వచ్చి తిని వెళ్ళొచ్చు.
ఈ రెసిపీ బాగుంది, అందరూ ఈ రెసిపీ బాగుందమ్మ, చిన్నగా ఉంది, నాకు సింపుల్గా ఉంది అని చాలామంది ఫోన్లు చేసి అడిగారు. నూనె ఇంకా సరిపోదు కాబట్టి మూడో రోజు ఏమేం కావాలనో అలా కలుపుకుంటాం అన్నమాట. ఇంకా పైన తేలుతుంది, ఇంకా కిందంతా అలాగే ఉంటుంది కాబట్టి ఏ నూనె కలిపినా ఇదివరకు అయితే గట్టిగా ఉండేది ముక్క అని చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు ఏ నూనె కలిపినా సరే ఒక 2-3 నెలల కన్నా ఉండట్లేదు. అందుకే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నామని చెప్పాం కదా. ఇప్పుడు ఫస్ట్ మన ఇంట్లో ఏది చేసినా చక్కగా ఒక బౌల్ తీసుకొని వచ్చి ఫస్ట్ బాబా తినాలన్నమాట. ఫస్ట్ అది ఏదైనా కావచ్చు, పచ్చడి కావచ్చు, భోజనం కావచ్చు, ఏదైనా మనం చేస్తే ఫస్ట్ బాబా భగవంతుడు రుచి చూస్తే అది నిజంగా చాలా రుచిగా ఉంటుంది. అందుకే మనకు ఏం తక్కువైనా సరే ఆయన చూసుకుంటాడు. ఇవి ఒక యాఫాకాయలు రెసిపీ అండి మనం మీకు చెప్పింది. కొందరు ఓపికంటే పాపం ఇంట్లో నావపిండి, కారపిండి అన్నీ రెడీ చేసుకుంటారు. ఫస్ట్ ఏమో ఇదిగోండి ఇలాగా నిండుగా తీమ్మ. ఏ పచ్చళ్ళైనా ఈజీనండి, మనం అది నేర్చుకుంటే అన్నీ సులభంగానే ఉంటాయి. ఫస్ట్ బాబాకి తీస్తున్నారు, నిండుగా తీయమ్మ.
ఇటు రా, నువ్వు చేత్తో పెడతారా, బాబాకి పెడతారు. ఇది మన దేవుడి మందిరం అండి. బాబా ఇందులో ఏం తక్కువైనా ఏం ఎక్కువైనా అంతా నువ్వే తినాలి బాబా, కొంచెం చూడు, రుచి చూడు బాబా. ఏదో అనుకుంటారు, కానీ నాకేం చేసినా సరే భగవంతుడికి రుచి చూడాలి, ఆయనే చెయ్యాలని నాకు ఒక ఆశ అన్నమాట.
అన్నీ సరిపోయింది.
సూపర్ అమ్మ.
మా కోటేశ్వరమ్మ చక్కగా కలిపోద్ది అనమాట.
బాగుంది.
అయితే మా కోటేశ్వరమ్మ కూడా పని చెప్పట్లేదు మేము ఈ మధ్యలో.
చెప్పట్లా నిజమే,
ఈమె మాకన్నీ పాపం చేసి పెట్టుద్ది.
బాగుంది. అమ్మ కలపటం పచ్చడి బాగా పడుతుంది.
కోటేశ్వరమ్మ రా ఇటు.
మా కోటేశ్వరమ్మ
ఎందుకంటే కలిపేసాను చాలు.
ఎప్పుడు నా వంటలు మెచ్చుకుంటూ ఉంటుంది. ఆమె చాలా అద్భుతంగా చేస్తుంది.
అమ్మ బాగానే ఉంటుంది, పడతారు పచ్చడి చాలా బాగుంది.
పచ్చడి ఎలా ఉంది తల్లి? పచ్చడి ఎలా ఉంది కోటేశ్వరమ్మ?
మీరు పడితే మేము తినపోవటమా, ఇంకేమైనా ఉందా?
అయితే షాప్ పెట్టుకుందామా?
లండన్ పంపించేద్దామా అన్ని.
చక్కగా పంపించేయండి నాన్న.
మా కోటేశ్వరమ్మ అండి, వీడి గురించి చెప్పలేదు. నేను ఇన్ని సంవత్సరాలుగా నేను ఇట్లా పూజలు చేసుకుంటున్నా, బయట ఇలా సత్సంగాలు చెప్తున్నా, కారణం నాకు ఈ తల్లేనండి.
తీసి పడే నాన్న, ఒక ముక్క తీసి పడే.
ఎంతమంది అయినా రాని ఇంటికి, ఎంతమంది అయినా రాని ఇంటికి అలా అలవోకగా 30 మందికి 40 మందికి వంట చేస్తాండి.
ఏం కాదమ్మా,
అలాంటి మా బంగారు కోటేశ్వరమ్మ చాలా చాలా అద్భుతమైన తల్లి. ఎప్పుడు నవ్వుతూనే ఉంటుంది. ఎంత చక్కగా ఎంత శ్రద్ధగా చేసుద్దో.
దేవుడు ఎత్తే ఓపిక చేస్తాను, లేకపోతే నేనేం చేయగలుగుతాను?
నిజం కరెక్ట్గా చెప్పింది. దేవుడు ఓపికిస్తున్నాడు ఆ తల్లికి, చక్కగా చేసింది.
అంతే కదా.
సరే, మన మీరందరూ ఆవకాయ రెసిపీని చూసి చాలా మంచి మంచి కామెంట్ పెట్టారు. మీ అందరికీ thank you so much అండి. Thank you, thank you Babu.
Thank you very much అండి. ఎవరెవరు కావాలో అందరూ ఇంటికి వచ్చి తినండి.
అబ్బో, మిమ్మల్ని అందరినీ ఇంటికి రమ్మంటున్నాడండి బాబు. ఇంటికి వచ్చి తినాలంట. ఓకేమ్మా, ఓకేమ్మా, thank you, thank you, thank you.
Thank you.